సెప్టెంబర్ ఐదు Teachers day. టీచ్ అంటే బోధించడం, నేర్పడం. మనకు తెలియని విషయాలను తెలియజేసే ప్రతి ఒక్కరూ టీచర్లే. పుట్టిన దగ్గర నుండి గిట్టే వరకు మనం ఎన్నో అంశాలను నేర్చుకుంటాం. ఈ క్రమంలో మనకు ఎందరో టీచర్లు. ప్రతి వ్యక్తి జీవితము పలువురితో ముడిపడి ఉంటుంది. అందుకే ఏడాదిలో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన రోజును జరుపుకుంటున్న మంచి సంస్కృతి మన సమాజంలో కొనసాగుతుంది. అందులో భాగంగా ఇవాళ మన గురువులను ఒకసారి గుర్తు చేసుకుందాం. అందరికీ అమ్మే ఆది గురువు కాబట్టి ముందుగా మాతృమూర్తికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు బ్రహ్మకు మధ్య నిచ్చెన వేసిన మనకు నడకను నడతను నేర్పిన నాన్నకు వేల వేల వందనాలు. లక్షల కన్నా అక్షరాలు మిన్న అంతటి విలువైన చదువును చెప్పే ప్రపంచాన్ని పరిచయం చేసే పాఠశాలకు మనల్ని చిన్న వయసులో నిత్యం తీసుకెళ్లిన మన తోబుట్టులను సైతం ఈ సందర్భంగా యాదికి తెచ్చుకోవాలి. దేవాలయం లాంటి విద్యాలయాలకు దారి చూపిన, హోంవర్క్ చేయడంలో సహాయపడిన అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఇలా అందరూ మనకు మార్గదర్శకులే. వాళ్ళకు కూడా wish you happy teachers day. ఇక బడిలో, కాలేజీలో, యూనివర్సిటీలో మనకు కొన్ని సంవత్సరాల పాటు పాఠాలు నేర్పిన గురు బ్రహ్మలకు పాదాభివందనాలు. పటిష్ట విజ్ఞాన పునాదులు వేసి ప్రయోజనాలను చేసిన ఉపాధ్యాయుల పేర్లను జీవితం అనే మన పుస్తకంలో సువర్ణ అక్షరాలతో లిఖించుకోవాలి. ఏటా కనీసం ఒక్కసారైనా ఇలా తెరిచి చూసుకోవాలి, మనం చేసుకోవాలి. మనిషికో చరిత్ర. కొందరికి చదువుకునే అదృష్టం దొరకదు. ఏదో ఒక పని చేసుకోవటం, చేస్తూనే నేర్చుకోవటం ద్వారా వాళ్ళు ముందుకు వెళ్తుంటారు. ఆ పనులను అలా కాదు ఇలా చేయాలంటూ దగ్గరుండి నేర్పే మేస్త్రి లేదా యజమాని, ఫ్రెండ్సే వాళ్ళకి టీచర్సు. వాస్తవానికి చదివి చూసి నేర్చుకునేదానికన్నా చేసి నేర్చుకునేదే తొందరగా వస్తుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది, తక్కువ సమయంలో తన కాళ్ళపై తాను నిలబడేందుకు ఉపయోగపడుతుంది. ఇంకో ముఖ్య విషయం, ఈ తరహా అభ్యాసంలో విద్యార్థి గురుదక్షిణ ఇవ్వాల్సిన అవసరం లేదు. పని నేర్పడమే కాకుండా పని చేయించుకున్నందుకు వాళ్ళే మనకు తిరిగి కూలీ ఇస్తారు. అసంఘటిత రంగంలోని ఇలాంటి అసమాన బోధకులకు ఈరోజు గురు పూజ చేసుకోవాలి. ఉద్యోగ జీవితంలో నైపుణ్యాల పెంపు కోసం, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ కోసం క్రమం తప్పకుండా ట్రైనింగ్ ఇచ్చే ఇన్ఛార్జీలు ఉపాధ్యాయులతో సమానమే. మన పక్కనే కూర్చొని మనతో కలిసి తిరుగుతూ రోజు వారి విధుల్లో మన సందేహాలను నివృత్తి చేసే సహచరులు మనకు టీచర్లే. వైవాహిక జీవితంలో మన తప్పొప్పులు సరిచేసే అర్ధాంగి ఒక రకంగా మనకు గురువే. తల్లిదండ్రులు నిరక్షరాస్యులైన స్వతహా చదువుకొని పైకొచ్చి ఆ పేరెంట్స్కి ఓ ఎరగని లోకాన్ని చూపే బిడ్డలెందరో. వాళ్ళు కూడా ఆ అమ్మ నాన్నలకు టీచర్లే. అసలు కంటే వడ్డీ ముద్దు. రిటైర్ అయిన గ్రాండ్ పేరెంట్స్కి T V, remote, cell phone, computer, laptop లాంటి డైలీ టెక్నాలజీ అప్డేట్స్ని ముచ్చటగా ఎక్స్ప్లెయిన్ చేసే మనవళ్ళు మనవరాళ్ళు తక్కువేం కాదు. తాతలకు దగ్గులు నేర్పే వాళ్ళే మన సహాయం పొంది మర్చిపోతే మిత్రులు. కలిసిరాని కాలంలో కర్రే పామై కాటేస్తుందన్నట్లుగా సూటిపోటి మాటలతో బాధపెట్టే బంధువులు, గుణపాఠాలు చెప్పే మన పొరపాట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ అనంత విశ్వంలో గురువు లేని చోటు లేదు. ఏకలవ్యుడు లాంటి శిష్యులు లేకపోలేదు. అందుకే మన వెనుక తెర వెనుక ఉండి నడిపించే ఇలాంటి టీచర్లు ఎందరో. వాళ్ళకందరికీ వందనాలు.